హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక మన టమాటా తోట అయితే ఇవాళ అయితే నాటుతున్నాం. ఈ టమాటా తోట వచ్చేసి మనకు ఫస్ట్ టమాటా క్రాప్ అయిపోయినాక అవి పూర్తిగా తీసేసి అదే మల్చింగ్ పేపర్ తోటి అలాగే కర్రలు ఉండంగా అయితే నాటుతున్నాం. మనమైతే ఇలా నాటడం అయితే నేను వరకు ఎక్కడ ఇవ్వలేదు ఎవరిని, నేనే కొత్తగా ట్రై చేస్తున్నాను. చూస్తారు కదా, మొక్కలు అయితే నర్సరీ నుంచి తీసుకొచ్చి అయితే నాటిన ఇవాళ మొక్కలు అయితే ఇవాళకి 22 డేస్ మొక్కలు అయితే నాటుతున్నా. చూడ్డానికైతే మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. మనకు చెట్లు అనేది గ్రోతింగ్ వస్తుందా ఏందనేది చూద్దాం ఒకసారి మనం. ఇవాళ అయితే మనం ఫస్ట్ రోజు పెట్టినాం. ఇవి వచ్చేసి సాహో వెరైటీ. సాహో వెరైటీ వర్షాలకు కొద్దిగా క్రాప్ ఎక్కువగా వస్తుంది అనే ఉద్దేశంలో అయితే నేనైతే తీసుకురావడం జరిగింది. ఎందుకంటే సాహో అనేది క్రాప్ అనేది ఎక్కువగా వస్తుంది, కాయలు వేరే సీడ్ కంటే ఈ సీడ్ అనేది బెటర్గా ఉంటుంది. అందుకనే ఇదైతే మనం తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి మనకి 20 సెంటీమీటర్స్కు ఒక మొక్క అనేది నాటుతున్నాం. పాత చెట్లకి 20 సెంటీమీటర్లు ఉన్నాయి కదా, ఆ 20 సెంటీమీటర్ల ప్రకారం అయితే ఇప్పుడు నాటుతున్నాం. అవైతే మొత్తం నున్న దారాలతో సహా అన్ని కట్ చేసి నున్నగా సాఫ్ చేసుకొని ఒకటి కార్బన్ డిజం మ్యాంకోజం అనేది స్ప్రే చేసుకొని మనం మొక్కలు అయితే నాటాము. ఈ మొక్కలకు అనేది ఈసారి ప్రతి ఒక్కరు అయితే టమాటాలో అయితే లాస్ అయిపోయిండు. నేను కూడా ఒక 50,000 దాకా లాస్ అయిన టమాటాలో. అలాగని ఇప్పుడు టమాటా అయితే తీసేసి మళ్ళీ టమాటా అయితే పెడుతున్నా. మనం ఇప్పుడు పెట్టేదానికైతే ఈ 25లో అయితే మనకు టమాటాలకు రేట్ రాలేదు కదా, ఇప్పుడు పెట్టేటి కన్నా రేట్ వస్తున్న ఉద్దేశంలో అయితే నాటుతున్నా. మనం ఇప్పుడు నాటుతున్నాం కాబట్టి ఇప్పుడు జూన్ 1కి పెట్టినా కానీ జూలై, ఆగస్టు అంటే శ్రావణం, మనం ఆగస్టు 20 వరకు అయితే మనకు ఈ టమాటాలు అయితే చేతికి వస్తాయి. అదే ఉద్దేశంలో అయితే నేనైతే నాటడం జరుగుతుంది. ఇవాళ మనకు ఆగస్టు, సెప్టెంబర్ ఈ 2 నెలలలో మనకు వినాయక చవితి ఉంటుంది కదా, ఈ టైంలో మనకు టమాటాలకు రేటు ఉంటుంది అనే ఉద్దేశంలో అయితే టమాటాలు అయితే నాటుతున్నాం. మనం స్టేకింగ్ పద్ధతిలో అయితేనే ఈ వర్షాకాలం టమాటా అయితే బాగుంటుంది. అందుకనే మనం స్టేకింగ్ చేసిన వాళ్ళైతేనే టమాటాలు దిగుబడి తీసుకోవచ్చు ఈ వర్షాకాలానికి. ఎందుకంటే వర్షాలు పడితే మనకు వాటర్ అనేది ఒక చుక్క కూడా మనకు చెట్లకు ఆగాయి. ప్లస్ బోయల మీద ఉంటాయి కాబట్టి బోయలు కూడా వాటర్ మొదళ్ళకైతే తగలకుండా ఉండడం ద్వారా చెట్లు అయితే మంచిగా పెరుగుతాయి. చూద్దాం, ఈసారి అయితే ఫస్ట్ టైం పెట్టడం మనం. ఇది మనకు ఇవరకు లాస్ వచ్చింది, ఒక 50,000 లాస్ వచ్చిందని చెప్పాను కదా. మనం ఇప్పుడు పెట్టిన ఇట్లా కన్నా లాభాలు వస్తాయని చూద్దాం ఈ సంవత్సరం అయితే. టమాటా రైతులు అయితే ఈ సంవత్సరం అంత నష్టం అయితే ఏ సంవత్సరం కూడా టమాటాలో అయితే లాస్ రాలేదు. ఎందుకంటే మనకు ఈ టమాటాలకు వాతావరణం బాగా అనుకూలించింది. ప్లస్ ఇప్పుడు వర్షాలు మనకు వర్షాకాలం కంటే ముందే మనకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు టమాటాలకు అనేది రేట్ అనేది పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటుంది. నేనైతే నాటుతున్నా. ఇది ఇవాళ డే 1. దీనికి సంబంధించింది 5 డేస్కి ఒక వీడియో వేస్తాను. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి.